ఇరవై రోజులు.
ఇరవై రోజుల నుంచి ఇక్కడే తింటున్నారు. ఇక్కడ సదుపాయం మొత్తం మీకు ఫెసిలిటీస్ బాగా ఉన్నాయా? ఇప్పుడు మనం ఏఎస్పేటలోని ఖాజా నాయబ్ రసూల్ దర్గా లంగర్ ఖానా అంటే అన్నదాన సత్రం దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ వచ్చే దేవా ఆ డబ్బులు ఉన్నా కూడా ఇక్కడ లంగర్ ఖానాలో వచ్చేసి వారు అన్నదానం వేసే చేసే అప్పుడు ఇక్కడ వచ్చేసి తింటారు. ఎందుకంటే దేవుడి ప్రసాదంలా భావించి ఇక్కడ
ఈ దర్గా లోపల కానీ బయట కానీ ఎవరైనా సరే మోసపూరిత మాటలు చెప్పి వసూలు చేసేటటువంటి వ్యక్తులకు డబ్బులు మీరు ఇవ్వరాదు. ఇది నా తరపున స్పెషల్గా విన్నపం.
ఇప్పుడు మనం ఏఎస్పేటలోని ఖాజా నాయబ్ రసూల్ దర్గా లంగర్ ఖానా అంటే అన్నదాన సత్రం దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ వచ్చేసి ప్రతిరోజు కూడా ఐదు వందల మంది నుంచి వెయ్యి మంది వరకు కూడా అన్నదానం అయితే చేస్తారు. అక్కడ ఇక్కడ అసలు ఇక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, ఏంటి వక్ఫ్ బోర్డ్ మేనేజ్మెంట్ ఎలా ఉంది, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఒకసారి అన్నదాన సత్రం దగ్గర లోపలికి వెళ్దాము. ఇక్కడ అసలు ఫెసిలిటీస్ కానివ్వండి, ఇక్కడ వేసే విధానం ఏ విధంగా ఉందో మీకు చూపిస్తాను. నాతో పాటు వచ్చేయండి. అయితే దేశ విదేశాల నుండి కూడా ఏఎస్పేట దర్గాకు భక్తులు వస్తుంటారు. అయితే ఈ దర్గాకు వచ్చే భక్తులు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అంటే ఆ డబ్బులు ఉన్నాయా లేవా, ఆ డబ్బులు ఉన్నా కూడా ఇక్కడ లంగర్ ఖానాలో వచ్చేసి వారు అన్నదానం వేసే చేసే అప్పుడు ఇక్కడ వచ్చేసి తింటారు. ఎందుకంటే దేవుడి ప్రసాదంలా భావించి ఇక్కడ ఈ అన్నదానాన్ని అయితే స్వీకరిస్తారు. ఈ ప్రసాదాన్ని స్వీకరిస్తే వారు కోరుకున్న కోరికలు మరియు ఎలాంటి ఏదైనా అనుకుంటే అవి నెరవేరుతాయని చెప్పేసి అయితే భక్తులు అయితే నమ్ముతారు. మనం చూసుకోవచ్చు మొత్తం కూడా అయితే ప్రతిరోజు సుమారు ఐదు వందల మందికి అన్నదానం అయితే చేస్తారు. ఆ లిమిటెడ్ అంటే ఐదు వందల మంది కంటే ఎక్కువ వచ్చినా కూడా వాళ్ళకు మళ్ళీ వండి పెట్టి వాళ్ళకు అన్నదానం అయితే చేస్తారని అయితే ఇక్కడైతే చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు మొత్తం కూడా ఇక్కడ ఏంటంటే ఒక సిస్టమేటిక్ గా మొత్తం క్యూ లైన్ లోపల వచ్చినప్పటి నుంచి మొత్తం అన్నం పెట్టే వరకు కూడా మొత్తం ఒక సిస్టమేటిక్ గా అయితే వక్ఫ్ బోర్డు వాళ్ళు అయితే అరేంజ్మెంట్స్ చేస్తున్నారు. మొత్తం లోపలికి వచ్చేదాకా కూడా క్యూ లైన్ లో నిలబడాలి. లోపలికి వచ్చిన తర్వాత వక్ఫ్ బోర్డు వారు మొత్తం ఆ కొంతమంది వాలంటీర్స్ పిల్లలు ఉంటారు. వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళు ప్లేట్స్ ఇవ్వడం, గ్లాస్ గ్లాసులు ఇవ్వడం, వాటర్ ఇవ్వడం ఇట్లాంటివన్నీ కూడా చేస్తుంటారు. మన ఎవరైనా ఎప్పుడైనా ఏఎస్పేట దర్గాను విజిట్ చేస్తుంటే ఆ ఇక్కడ అన్నదానం ఎలా ఉంటుంది ఏంటి మీరు కూడా కామెంట్ రూపంలో అయితే మాకు తెలియజేయండి. మనం అడిగినంత వరకు కూడా చాలా మంది కూడా ఇక్కడ అన్నదానం ఫెసిలిటీస్ కానివ్వండి, ఇక్కడ అన్నం టేస్ట్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా బాగుంటుందని అయితే చెప్తున్నారు.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. రాష్ట్ర వక్ఫ్ బోర్డు వారి యొక్క అనుమతితో దర్గా హజరత్ ఖాజా రహమతుల్లా సాహెబ్ Ammajanamma దర్గా వద్ద ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. దాదాపు ఐదు వందల మంది వరకు మధ్యాహ్నం పూట అన్నదాన కార్యక్రమం దర్గా తరపున రాష్ట్ర వక్ఫ్ బోర్డు వారి యొక్క ఆధ్వర్యంలో ప్రతిరోజు జరుగుతున్నది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమం భక్తులు ఇచ్చేటటువంటి డొనేషన్ల పైన, దర్గాకు వచ్చేటటువంటి ఇన్కమ్ పైన రాష్ట్ర వక్ఫ్ బోర్డు వారు స్వాధీనం చేసుకున్న కాండించి నిత్యం జరుగుతున్నది. మరియు దర్గా భక్తులకు మంచినీటి సౌకర్యం కూడా ఏర్పాటు చేయటం జరిగినది. ఈ దర్గాకు వచ్చే భక్తులకు మరిన్ని సౌకర్యాలు, అన్నదాన కార్యక్రమంతో పాటు మరిన్ని సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో భక్తులు విరాళాలు ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. ఈ యొక్క దర్గా దర్గా హజరత్ సయ్యద్ షా హాజీ ఖాజా రహమతుల్లా నాయబ్ రసూల్ వారి యొక్క దర్గా అకౌంటు ఏదైతే ఉందో అది అఫీషియల్ అకౌంటు. దర్గాకు అన్నదాన కార్యక్రమం కొరకు చందాలు ఇవ్వదలిచినటువంటి భక్తులు ఈ యొక్క అకౌంట్ నెంబర్కు జమ చేసినట్టయితే అది అఫీషియల్గా ఉంటుంది. ప్లస్ మేము భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తాము. ఆ account number double one zero triple one eight zero nine double zero eight, Canara Bank A S Peta. దీని యొక్క I F S C code number C N R B double zero one three four nine one. ఈ యొక్క అకౌంట్కు మీరు జమ చేసినట్టయితే ఈ యొక్క డబ్బులతో అన్నదాన కార్యక్రమము ప్రతిరోజు ఇంకా ఎక్కువగా ఏర్పాటు చేయగలమని భావిస్తున్నాను. ఈ దర్గా అకౌంట్ వల్ల ఈ దర్గా అకౌంట్ నందు జమ చేయలను చేయలేనటువంటి భక్తులు ఎవరైతే ఉంటారో ఈ యొక్క ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ నందు వచ్చి జమ చేసి జమ చేసినట్టయితే రసీదు ఇస్తాము. ఈ దర్గా లోపల కానీ బయట కానీ ఎవరైనా సరే మోసపూరిత మాటలు చెప్పి వసూలు చేసేటటువంటి వ్యక్తులకు డబ్బులు మీరు ఇవ్వరాదు. ఇది నా తరపున స్పెషల్గా విన్నపం.